Today morning prayer August ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన తండ్రి ప్రభా, మరి ఈరోజు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఉదయకాలం తండ్రి ప్రభా బట్టి నీకు వందనాలు చెల్లిస్తాం. రాత్రంతా కాచి కాపాడి మంచి నిద్రను ప్రశాంతత అనుగ్రహించిన బట్టి వందనాలు. ఉదయకాల సమయంలో తండ్రి ప్రభా, మా పనుల్లో, మా చదువుల్లో, ప్రయాణంలో ప్రతి విషయంలో నీ సహాయం అనుగ్రహించండి ప్రభా. నీ ఆత్మతో నీ శక్తితో నింపండి తండ్రి ప్రభా. ప్రతి బిడ్డను దర్శించండి తండ్రి ప్రభా. మా ప్రార్థన అలంకరించి వాడానికి స్తోత్రములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తాను. నీ ఆత్మతో మరోసారి ప్రతి బిడ్డను దర్శించమని ప్రార్థిస్తాను. మా ప్రార్థనలు అవసరాలు కోరుతున్న ప్రతి బిడ్డను మీ చేతులు సమర్పిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా, ఈ సమయంలో కష్టాల్లో, దుఃఖంలో, ఇబ్బందుల్లో ఉన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకుని, పనులు లేక బాధపడుతున్న మాకు తండ్రి ప్రభ, పనులు లేకుండా ఉంటున్న వారి ప్రతి ఒక్కరికి తండ్రి ప్రభ నువ్వు నువ్వు పనులను కల్పించండి తండ్రి ప్రభ. మంచి వాతావరణం, మంచి ప్రదేశం, మంచి స్థితిగతులు అనుగ్రహించి నూతనమైన స్థాయిలో మీరు ఉంచమని తండ్రి ప్రభ. ప్రతి బిడ్డను తోడే నీడే ఉండమని ప్రార్థిస్తున్నాను. మా ప్రార్థనలు అవసరం కోరుతున్న ప్రతి బిడ్డను మీ చేతులు సమర్పిస్తున్నాం తండ్రి ప్రభ. సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని, సంఘస్థులను జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి ఒక్క బిడ్డల మీరు దీవించి ఆశీర్వదించి అన్ని విధాలు తోడే సంతోషపరచమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా నిండు వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. God bless you all.
నీ కృపతో నింపిన నా జీవితం మహోన్నత సేవకే అంకితం. నా ఊహకు అందని నీ త్యాగమే నన్ను నీలో స్థిరపరచెను. సరిహద్దులు లేని శాశ్వత ప్రేమను నాపై చూపావు. అవధులు లేని ఆనందముతో అనుదినము స్తుతి పాడెద. సరిహద్దులు లేని శాశ్వత ప్రేమను నాపై చూపావు. అవధులు లేని ఆనందముతో అనుదినము స్తుతి పాడెద. నీ కృపతో నింపిన నా జీవితం మహోన్నత సేవకే అంకితం. నా ఊహకు అందని నీ త్యాగమే నన్ను నీలో స్థిరపరచెను.